Pratap Sinha, President, Andhra Pradesh State Pastors Fellowship.
Association of Integrated Christian Council జాతీయ అధ్యక్షుడిగా ఈ రోజున మీడియా మిత్రులు, ప్రింటింగ్ మిత్రుల ముందుకు రావడానికి గల కారణం ముఖ్యంగా ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులను, దళితులను వాళ్ళ యొక్క ఓట్లు చీల్చడానికి కుయుక్తులు చేస్తున్నటువంటి కుయుక్తులు క్రైస్తవులందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా జగన్ గారిని ఓడించడానికి ఎన్ని పన్నాగాలు పన్నుతున్నాడంటే, ఎంత దిగజారిపోయినటువంటి పరిస్థితిలోనికి వచ్చాడు అని అంటే, ఒక్కడిని చేసి అన్ని పార్టీల్ని కలుపుకొని ఓడించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. తన సీనియారిటీ మొత్తాన్ని ఉపయోగించి ఒక యువకుడైనటువంటి వైఎస్ఆర్సిపి అధినేత అయినటువంటి జగన్ గారిని ఓడించడానికి ఎంత దిగజారిపోయాడంటే చెప్తే చాలా టైం పడుతుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతి పొందినటువంటి కెఏ పాల్ గారిని, బిషప్ హ్యారీ సెబాస్టియన్ గారిని ఏ విధంగా తన ఉచ్చులోనికి లాక్కొని వాళ్ళను ఒక పావులుగా వాడుకుంటున్నాడు అని అంటే, నిజంగా వాళ్ళ మంచి గౌరవం ఉండేది ఒకప్పుడు మాకు. వాళ్ళని క్రైస్తవుల ఓట్లు చీల్చడానికి ఓటుకు నోటు కేసులో హ్యారీ సెబాస్టియన్ గారిని ఇరికించి, ఇక్కడేమో ప్రజాశాంతి అనేటువంటి కండవా కప్పి కెఏ పాల్ గారికి తన యొక్క ఉచ్చులో లాక్కొని ఓట్లు చీల్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. చివరికి ఈ రోజున కెఏ పాల్ గారు చంద్రబాబు గారి యొక్క చేతిలో కీలుబొమ్మగా మారాడు. ఆయన మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక కీలుబొమ్మగా ఆడిస్తూ ఓట్లు చీల్చేటువంటి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అది మాత్రమే కాకుండా ఇక్కడ కెఏ పాల్ గారిని పెట్టి ఆ పేరుకు వైఎస్ఆర్సీపీ పేర్లకు దగ్గరగా ఉండేటట్టు వీళ్ళ పేర్లు కూడా చీల్చి జని జనాల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి పరిస్థితి తీసుకుని వచ్చాడు. ఇది మాత్రమే కాదు, దళితుల కులంలో ఎవడు పుట్టాలనుకుంటారు అనేటువంటి ఆ మాట వదిలి దళితుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు ప్రవర్తించాడు. ఈరోజు ఒక జాతీయ నాయకుడిగా క్రైస్తవుల పక్షంగా నేను మాట్లాడుతున్నాను. ఇలాంటి దిగజారుడు పరిస్థితి వస్తే క్రైస్తవులందరూ గమనిస్తున్నారు, రెండవదిగా దళితులందరూ కూడా గమనిస్తున్నారని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అది మాత్రమే కాదు, ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఉండేటువంటి పరిస్థితుల్లో మరి జగన్ గారిని ఒంటరిగా చేసి ఓడించే ప్రయత్నం చేస్తే గనక ఈసారి నీ పన్నాగాలు, నీ నక్క కుయుక్తులు పన్న పన్నాగాలు పన్న సరిగా పనిచేయవని చెప్పేసి అని ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఐదు పార్టీలు కలిసి ఒక్కడిని చేసి మీరు ఆడిస్తారా? ఎంత ఆడిచ్చినా కానీ దేవుడు క్రైస్తవుల పక్షంగా ఉన్నాడు, జగన్ జగన్ గారి పక్షంగా ఉన్నాడు. ఈసారి జగన్ గారు భారీ మెజారిటీతో గెలిచి క్రైస్తవులందరూ కూడా, దళితులందరూ కూడా సపోర్ట్ చేసి ఓట్లేసి గెలిపిస్తారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.